అమరావతిలో జరిగిన మీడియా సమావేశంలో ఏపీ బయోడైవర్సిటీ చైర్మన్ నీలాయపాలెం విజయ్ కుమార్ మాట్లాడుతూ, రాష్ట్రంలో అమలు చేయనున్న యూనివర్సల్ హెల్త్ పాలసీ పేదలకు నిజమైన వరమని అన్నారు. ఈ పాలసీ ద్వారా ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా ప్రతి కుటుంబం నాణ్యమైన వైద్య సేవలు పొందే అవకాశం లభిస్తుందని తెలిపారు. వైద్య ఖర్చులు భరించలేక ఇబ్బందులు పడుతున్న వేలాది కుటుంబాలకు ఈ పాలసీ భారీ ఉపశమనం ఇవ్వబోతుందని చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. మనకు అనారోగ్యం చేస్తే ఏం చేస్తాం? హాస్పిటల్కి పోతాం. మరి పెద్ద అనారోగ్యం చేస్తే, ఇంకా ఎక్కువ సుస్థి చేస్తే ఆరోగ్యశ్రీ ఉండే వాళ్ళైతే ఆ హాస్పిటల్కి వెళ్తారు, లేని వాళ్ళు మామూలు హాస్పిటల్ పోయి సొంత డబ్బుతో వైద్యం చేయించుకుంటారు. కరెక్ట్, సొంత డబ్బుతో వైద్యం చేయించుకుంటారు. కూటమి ప్రభుత్వం రాబోయే సంవత్సరంలో జనవరి సంక్రాంతి తర్వాత, సంక్రాంతి అయిపోగానే ఈ విషయంలోనే ఒక మహత్తరమైన నిర్ణయం తీసుకుని కొత్త ప్రాజెక్టును తెస్తుంది. ఆల్రెడీ మనం చూచాయిగా ఈ ప్రాజెక్టు గురించి చాలామందికి తెలుసు కూడా. ఏంటంటే రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరంటే ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్కరికి హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తున్నాము. ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ అంటే కేవలం కొంతమంది డబ్బు ఉన్నోళ్ళు, లేకపోతే పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు, కార్పొరేట్లో ఉండేవాళ్ళు, IT వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది. వాళ్ళు నేరుగా పోయి క్యాష్లెస్ అంటే డబ్బులు ఇవ్వకుండానే, నగదు రహితంగానే డబ్బులు ఇవ్వకుండానే నేరుగా హాస్పిటల్కి పోతారు. ఆ ఇన్సూరెన్స్ కంపెనీతో అక్కడ ఉండే వాళ్ళు మాట్లాడతారు. సరే అండి సార్, మీరు పోయి పలానా రూమ్ అని రూమ్ కేటాయిస్తారు, వాళ్ళకి ఏమంటారు వైద్యం జరుగుతుంది. ఇలాగే అందరికీ జరగాలి కదా, ఎందుకు జరగకూడదు? మొత్తం సార్వజనీకంగా, సార్వత్రికంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి ఇన్సూరెన్స్ చేయించాలి, హెల్త్ ఇన్సూరెన్స్, ఆరోగ్యపరమైన ఇన్సూరెన్స్ చేయించాలి అన్న దీంట్లో నుంచి. మరి ఎన్టీఆర్ వైద్య సేవ ఉంది కదా అంటారేమో, ఎన్టీఆర్ వైద్య సేవ ఉంటుంది. ఎన్టీఆర్ వైద్య సేవ అమల్లో లేని వాళ్ళకి, దాని కిందకి రాని వాళ్ళకి, ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఆ ఫెసిలిటీ లేని వాళ్ళకు కూడా, అంటే ఏపీఎల్ వాళ్ళకు కూడా, బీపీఎల్తో పాటు ఏపీఎల్ వాళ్ళకు కూడా సంవత్సరానికి 2,50,000 రూపాయల విలువైన ఇన్సూరెన్స్ను, హెల్త్ ఇన్సూరెన్స్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కల్పించబోతోంది. ఓకే, ఇది రాబోయే